Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గాప్రసాద్. మనకి ఈరోజు మార్నింగు మన ఇంటర్లింక్ సంబంధించి ఒక అద్భుతమైన పోస్ట్ అనేది రావడం జరిగింది. ఓకేనా? ఆ పోస్ట్ గురించి, ఆ పోస్ట్లో ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఉన్నది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? బర్నింగ్ మెకానిజం అనేది ఆల్రెడీ మీకు చాలా వీడియోలో చెప్పాం. ఆ బర్నింగ్ మెకానిజం గురించి ఒక అద్భుతమైన పోస్ట్ అనేది రావడం జరిగింది. ఆ పోస్ట్లో ఏంటంటే మాస్టర్ కార్డ్ అంటారు దీన్ని. మాస్టర్ కార్డ్ అంటే ఈ డిఏఓ డావో, ఈ డావో సిస్టంలో మనకి బర్నింగ్ మెకానిజాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ బర్నింగ్ మెకానిజంలో మనకి ఏంటంటే 6 బిలియన్లు అంటే ఎంత అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే 6 బిలియన్లు అంటే 600 కోట్లు అనమాట అండి. ఓకేనా? 600 కోట్ల డాలర్లు మాస్టర్ కార్డుకి తిరిగి వచ్చాయన్నమాట. అంటే కమ్యూనిటీలోకి తిరిగి రావడం జరిగిందనమాట. 660 బిలియన్లు, 60 బిలియన్ల కాయిన్లు అనేది బర్న్ అయిపోవడం జరిగిందనమాట అండి. ఓకేనా? మనకి కరెక్ట్గా అర్థం చేసుకోండి. 60 బిలియన్లు కాయిన్స్ అనేది మనకి బర్న్ అయిపోవడం అనేది జరిగింది. 60 బిలియన్లు అంటే సపోజ్ మనం మినిమం లెక్కేసుకున్నట్టయితే ఒక బిలియన్కి 10 లక్షలు అనమాట అండి. ఒక బిలియన్ అంటే 10 లక్షలు. అలాగే మనకి 60 బిలియన్, 60 బిలియన్ అనమాట. 60 బిలియన్లు అంటే దగ్గర దగ్గరగా మనకి ఏంటంటే కోటి కాయిన్స్ వరకు కూడా 6 కోట్లు అనమాట అండి. 6 కోట్లు. ఓకేనండి. 6 కోట్లు, 6 కోట్ల కాయిన్లు అనేది, 6 కోట్ల ITLG coins అనేది పర్మనెంట్గా మనకి ఈ సిస్టమ్ నుంచి, ఈ డావో సిస్టమ్ నుంచి అక్కడ బర్న్ అయిపోవడం జరిగిందనమాట. అంటే ఆ సిస్టమ్ నుంచి వెళ్ళిపోయినాయి అనమాట, బయటికి వెళ్ళిపోయినాయి అనమాట. ఆ సిస్టమ్ నుంచి పోయినాయి అనమాట అండి. అంటే మళ్ళీ తిరిగి ఎప్పుడు కూడా మన సిస్టంలోకి రావు. ఆ తిరిగి ఆ సిస్టంలో మనకి ఎప్పుడు కూడా కనిపించవు అనమాట కాయిన్స్ అనేది మనకు కానీ, లేదంటే మన తర్వాత ఈ ఇంటర్లింక్లో జాయిన్ అయిన వాళ్ళు కానీ వాళ్ళు కనిపించవు అనమాట. అంటే బర్నింగ్ సిస్టమ్ అనమాట అంటారు అనమాట దీన్ని. ఓకేనా? బర్నింగ్ సిస్టమ్ అంటారు. ఈ బర్నింగ్ సిస్టంలో అవి కాలిపోయినాయి అనమాట అండి. ఓకేనా? ఈ బర్నింగ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన సిస్టమ్ అనమాట అండి. కొన్ని not only interlink సంబంధించే కాదండి, ఈ క్రిప్టో కరెన్సీకి ఏదైతే ఉందో క్రిప్టో కరెన్సీలో ఈ బర్నింగ్ సిస్టమ్ అనేది ఒక మెయిన్ రోల్ అనేది పోషిస్తుంది అనమాట.
ఓకేనా? ఆ నెట్వర్క్ సంబంధించి ఏ కాయిన్ అయితే ఉందో, ఏ కాయిన్ అయితే ఆ సిస్టమ్ వాళ్ళు తీసుకొచ్చారో ఆ కాయిన్ ఏంటంటే వాళ్ళు ఎన్ని కాయిన్స్ అయితే రిలీజ్ చేశారో, వాళ్ళ కమ్యూనిటీని బట్టి ఎన్ని కాయిన్స్ అయితే రిలీజ్ చేశారో ఆ కమ్యూనిటీకి మంచి విలువ అనేది వాళ్ళకి దక్కాలి, ఆ కాయిన్ విలువ అనేది మంచి రేట్ అనేది పలకాలి అంటే ఈ బర్నింగ్ సిస్టమ్ అనేది మెయిన్ రోల్ అనేది పోషిస్తుంది అనమాట అండి. ప్రతి క్రిప్టో కరెన్సీ కూడా ఈ బర్నింగ్ సిస్టమ్ అనేది ఉంటుందన్నమాట. అలాగే మన ఇంటర్లింక్లో కూడా ఈ బర్నింగ్ సిస్టమ్ అనేది ఉంది. ఈ బర్నింగ్ సిస్టమ్ ద్వారాగా ఈ రోజు వచ్చిన పోస్ట్ ద్వారాగా మనం తెలుసుకున్నది ఏంటంటే 6 కోట్లు అనమాట అండి. 6 కోట్ల ITLG tokens అనేది పర్మనెంట్గా బర్న్ అయిపోయినాయి అనమాట. అంటే 600 కోట్ల కాయిన్లు మనకి తగ్గిపోయినాయి అనమాట అండి. వాళ్ళు రిలీజ్ చేసిన దాంట్లో ఎంతైతే కాయిన్స్ లిస్టింగ్ తయారు చేసి వాళ్ళు రిలీజ్ చేశారో అందులోంచి ఏంటంటే 600 కోట్ల కాయిన్ మనకి అక్కడ తగ్గిపోవడం జరిగిందనమాట. ఓకేనా? యాక్చువల్గా చెప్పాలంటే ఈ విషయం అనేది, ఈ అప్డేట్ అనేది చాలా మంచి అప్డేట్ అనమాట అండి. ఓకేనా? మనకి ఎప్పుడు కూడా ఏంటంటే ఏ కాయిన్ అయినా సరే, ఏ కాయిన్ అయినా అండి, ఓన్లీ not only ఈ ఇంటర్లింక్ అనే కాదు, ఏ కాయిన్ అయినా సరే బర్నింగ్ సిస్టమ్ ద్వారాగా ఎన్ని కాయిన్స్ అయితే బర్నింగ్ అయిపోతాయో, ఎన్ని కాయిన్స్ అయితే కాలిపోతాయో, కాలిపోయిన తర్వాత మిగిలిన కాయిన్లో ఏ కాయిన్ అయితే ఉందో, మిగిలిన కాయిన్లు ఎన్ని కాయిన్లు అయితే ఉన్నాయో ఆ మిగిలిన కాయిన్లకి ఏంటంటే వాల్యూ అనేది పెరుగుద్ది అనమాట. ఓకేనండి. ఎంత కాయిన్లు ఎంత తక్కువగా ఉంటే మనకి ఈ సిస్టంలో అంత ఆ కాయిన్కి విలువ అనేది పెరుగుద్ది అనమాట. ఓకేనా? దాని గురించి ఏంటంటే మనకి కాయిన్లు కాలిపోయినాయి కదా, కాయిన్లు బర్న్ అయిపోతున్నాయి, కాయిన్లు తగ్గిపోతున్నాయి అని కూడా ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదనమాట అండి. ఓకేనా? అయ్యో కాయిన్లు తగ్గిపోయినాయా, తగ్గిపోతున్నాయి అని చెప్పి భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. అలాగే కాయిన్లు కాలిపోతున్నాయి అని బాధపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఎంత తగ్గిపోతే, ఎంత కాలిపోతే అంత మిగిలిన కాయిన్కి విలువ అనేది అంత గట్టిగా పెరుగుద్ది అనమాట. అంత ఫాస్ట్గా పెరుగుతుంది, అంత ఎక్కువగా పెరుగుతుంది అనమాట కాయిన్ రేట్ అనేది. ఓకేనా? కాబట్టి మనకి ఎంత ITLG అనేది తక్కువ అవుతుంటే అంత ITLని సంపాదించుకోవచ్చు అనమాట అండి. ఓకేనా? ITLG మన దగ్గర ఉన్న ITLG ఇప్పుడు మనం ఎర్న్ చేసుకుంటున్న, మైనింగ్ చేసుకుంటున్న ITLG tokens ఏదైతే ఉన్నాయో ఆ ITLG tokens అనేది బర్న్ అవగా తగ్గిపోగా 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 మనకి ఏంటంటే ITL coin అనేది పుడుతుంది అనమాట. అందులో అంటే డూప్లికేట్ ఐడి వేసుకోవడం కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే డూప్లికేట్ ఐడి వేసుకునేసి వర్క్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ వెరిఫై ITLGకి వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళందరూ కూడా సైడ్కి వెళ్ళిపోతారనమాట.
ఓకేనా? వాళ్ళందరూ కూడా కంటిన్యూ అవ్వలేరు అనమాట అండి. ఎందుకంటే వాళ్ళు క్రియేట్ చేసుకునేది డూప్లికేట్ ఐడి కాబట్టి అప్పుడు ఏంటంటే వాళ్ళ ఈ సిస్టంలో వర్క్ కంటిన్యూ చేసుకోలేరు అనమాట. దాని గురించి ఏంటంటే లెఫ్ట్ అయిపోతుంటారు అనమాట. లెఫ్ట్ అయిపోవాలన్నమాట. సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా వెరిఫై చేసి వాళ్ళని లెఫ్ట్ చేస్తుంటుంది అనమాట. ఎవరైతే జెన్యున్గా వర్క్ చేసుకుంటున్నారో ఇక్కడ రెగ్యులర్గా ఎవరైతే ఇక్కడ ప్రతిరోజు కూడా మైనింగ్ చేస్తున్నారో మినిమం ఒక 5 సార్లు 6 సార్లు మినిమం ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఈ ఐటీఎల్జీ సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు సంపాదించుకున్న ఐటీఎల్జీ ఏదైతే ఉందో వెరిఫైడ్ ఐటీఎల్జీగా మారుతుంది. వెరిఫై ఐటీఎల్జీగా మారిన తర్వాత మనకి ఏంటంటే ఆ వెరిఫైడ్ ఐటీఎల్జీ టోకెన్లోంచి మనకి ఏంటంటే ఐటీఎల్ అనేది కాయిన్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకేనండి. ఆ వెరిఫై ఐటీఎల్జీ నుంచి మనకి ఐటీఎల్, అది ఐటీఎల్ 3 అక్షరాలండి, ఐటీఎల్ టోకెన్గా మనకి రావడం జరుగుతుంది అనమాట. ఆ ఐటీఎల్ టోకెన్ మాత్రమే మనకి మనం ఎక్కడైనా స్నాప్ చేసుకోవాలన్నా దాన్ని క్యాష్ చేసుకోవాలన్నా ఓన్లీ దాన్ని మాత్రమే మనం క్యాష్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం సంపాదించుకుంటున్న ఐటీఎల్జీ టోకెన్ మాత్రం క్యాష్గా మారదండి ఎవరికి కూడా, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఎవరినైతే రిఫర్ చేస్తున్నారో, ఎవరినైతే రిఫర్ చేయాలనుకుంటున్నారో, ఎవరినైతే రిఫర్ చేస్తున్నారో వాళ్ళకి పూర్తి గైడెన్స్ అనేది వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఈ ఇంటర్లింక్ సంబంధించి పూర్తి గైడెన్స్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. దేని గురించి అంటే ఒకవేళ సపోజ్ అలాంటి పూర్తి గైడెన్స్ మీరు ఇవ్వలేని పక్షంలో మీరే లాస్ అవుతారనమాట. వాళ్ళని రిఫర్ చేయడం ద్వారాగా మీరు ఇబ్బందులు పడతారు, మీరు లాస్ అవుతారనమాట. మీరు సంపాదించిన కాయిన్స్ అనేది బర్నింగ్ అయిపోయే అవకాశం ఉంటుంది. మీరు సంపాదించిన కాయిన్స్ నుంచి తగ్గిపోయే అవకాశం, కాయిన్స్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది అనమాట. దేనివల్ల అంటే మనం సపోజ్ మనం ఎవరినైతే రిఫర్ చేస్తున్నామో వాళ్ళకి పూర్తి గైడెన్స్ ఇవ్వలేకపోవడం వల్ల ఇందులో ఎలా మైనింగ్ చేయాలి, ఓకేనా, ప్రతిరోజు కూడా మనం ఎలా మైనింగ్ చేయాలి, టైం టు టైం ఎలా మైనింగ్ చేయాలి, అదేవిధంగా మన గ్రూప్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత గ్రూప్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, వేరే వాళ్ళకి ఎవరికైనా వాళ్ళు వేరే వాళ్ళకి ఎవరైనా రిఫర్ చేయాలంటే ఏ విధంగా రిఫర్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా మైనింగ్ చేయాలి, వచ్చిన అప్డేట్స్ అన్ని ఏ విధంగా తెలుసుకోవాలి, మేము ప్రత్యేకంగా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నామా లేదా, ఇవంతా కూడా తెలుసుకోవాలన్నమాట. మీరు ఎవరినైతే రిఫర్ చేస్తున్నారో వాళ్ళకి మనం మన మీ పైన ఉన్న సీనియర్ ఎవరైతే ఉన్నారో ఆ సీనియర్ దగ్గర మీరు పూర్తి గైడెన్స్ మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకున్న గైడెన్స్ మీకు ఓపిక ఉండి మీరు ఎవరినైతే రిఫర్ చేస్తారో వాళ్ళకి ఈ గైడెన్స్ అక్కడ నేర్చుకున్న గైడెన్స్ మీరు వాళ్ళ కింద ఉన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి నీట్గా. ఆ విధంగా చేయలేని పక్షంలో మీరు సంపాదించుకున్న కాయిన్స్ సపోజ్ వాళ్ళని జాయిన్ చేశారనుకోండి, ఒకరోజు జాయిన్ చేశారు, ఆ జాయిన్ చేసి ఫేస్ వెరిఫికేషన్ చేశారో లేదో తెలియదు, ఫేస్ వెరిఫికేషన్ చేసుకోలేదంటే సంపాదించుకున్న కాయిన్స్కి విలువ అనేది ఉండదు. ఇది ఒక పాయింట్, ఓకేనా. అలాగే సపోజ్ ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్నారు అనుకోండి, ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్నారు, వాళ్ళ ద్వారా మీకు ఏంటంటే మీరు డైరెక్ట్ లెవెల్ కాబట్టి మీకు 500 పాయింట్స్ వచ్చినాయి, బోనస్ పాయింట్ వచ్చినాయి. అక్కడి నుంచి ఏంటంటే రెగ్యులర్గా మీకు ఏంటంటే 4 పాయింట్లు అనేది యాడ్ అవుతున్నాయి, ప్రతి మైనింగ్కి 4 పాయింట్లు చొప్పున యాడ్ అవుతున్నాయి.
ఓకేనా? అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు జాయిన్ అయినప్పుడు జాయిన్ అయ్యారు, ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్నారు, అంతా ఓకే. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇక్కడ వర్క్ చేసేది ఏంటంటే వర్క్ చేయట్లేదు, సిన్సియర్గా వర్క్ చేయట్లేదు. ఓకేనండి, జెన్యూన్గా వర్క్ చేయట్లేదు, అక్కడ వర్క్ చేయట్లేదు. అప్పుడు ఏంటంటే జాయిన్ అయిన తర్వాత ఒకసారి ఒక రోజు 2 రోజులు చేశారు, తర్వాత మళ్ళీ మానేశారు. చేయడం మళ్ళీ దాన్ని గుర్తు లేకో లేదంటే చేయడం తెలియకో మొత్తం మీద మానేశారు అనుకోండి. మానేసిన తర్వాత 2 రోజుల కానించి మీకు అక్కడ కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. 2 రోజులు మాత్రం ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయకుండా మైనింగ్ అనేది ఏం చేయకుండా ఉన్నట్టయితే మీకు ఏంటంటే మీకు ఎన్ని పాయింట్లు అయితే వస్తున్నాయో అన్ని పాయింట్లు అనేది మీ పాయింట్లోంచి అన్ని పాయింట్లు అనేది బర్న్ అయిపోతాయి అనమాట. 4 రోజులు వాళ్ళు చేయలేదని ఇలా ఉంటే 2 సర్కిళ్ళు, అంటే మీరు ఎవరిని రెఫర్ చేయకుండా మీకు మీరుగా మైనింగ్ చేసుకున్నట్టయితే 30 పాయింట్లు వస్తాయి కదండి. 2 రోజులు చేయలేదంటే 30 పాయింట్లు పోతాయి. అదేవిధంగా 4 రోజులు చేయలేదంటే 2 సర్కిల్ అంటే 30 30, మీరు 2 సార్లు మైనింగ్ చేస్తారు కదండి, 30 30 60 పాయింట్లు పోతాయి. అదేవిధంగా మనం ఏంటంటే ఇక్కడ 6 రోజులు ఇన్యాక్టివ్గా ఉండి వాళ్ళు ఐడి ఓపెన్ చేయకుండా మైనింగ్ చేయకుండా ఉన్నారంటే అంటే అక్కడికి 90 పాయింట్లు పోతాయి. అదేవిధంగా 8 రోజులు చేయలేదంటే 120 పాయింట్లు పోతాయి. అదేవిధంగా 10 రోజులు చేయలేదంటే 150 పాయింట్లు పోతాయి. అదేవిధంగా 12 రోజులు చేయలేదంటే 180 పాయింట్లు పోతాయి. 14 రోజులు చేయలేదంటే 210 పాయింట్లు పోతాయి. అదేవిధంగా 16 రోజులు చేయలేదంటే 240 పాయింట్లు పోతాయి. ఈ విధంగా ఏంటంటే మీకు వచ్చిన పాయింట్స్ అన్నీ కూడా మీరు సంపాదించుకున్న పాయింట్స్ కావచ్చు, లేదంటే మీ టీం ద్వారా వచ్చిన పాయింట్స్ కావచ్చు, మొత్తం అన్నీ కూడా మీకు ఏంటంటే పాయింట్స్ అనేది పోతాయి అన్నమాట. అదేవిధంగా వాళ్ళకి జాయిన్ అయ్యేప్పుడు వచ్చిన 1000 పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఆ 1000 పాయింట్స్ నుంచి కూడా వాళ్ళకి కూడా బర్న్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా, తగ్గిపోతూ ఉంటాయి. బర్న్ అయిపోవడం ఏంటంటే తగ్గిపోతుంటాయి అనమాట. ఈ తగ్గిపోయిన తర్వాత 14 రోజులు మరి వాళ్ళు జాయిన్ అయిన కాంచి 14 రోజులు కాంచి 16 రోజుల వరకు కూడా వాళ్ళ ఐడి ఓపెన్ చేసి కనీసం మినిమం రోజుకి ఒకసారి రెండుసార్లు కూడా చేయలేదు అంటే వాళ్ళ ఐడి అనేది 14 రోజుల్లో వాళ్ళు సంపాదించుకున్న 1000 పాయింట్స్ కూడా బర్న్ అయిపోవడమే కాకుండా జీరోకి వచ్చేస్తుంది అనమాట. ఆ జీరోకి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ ఐడి అనేది ఫుల్గా టర్మినెంట్గా ఫుల్గా మొత్తం లైఫ్ టైంలో వాళ్ళ ఐడి అనేది టర్మినేట్ అయిపోద్ది అనమాట. అంటే వాళ్ళ ఐడి అనేది డిలీట్ అయిపోద్ది సిస్టంలోంచి. ఓకేనా, ఆ సిస్టంలో డిలీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఐడి క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేశారంటే ఆ ఫోన్ కానీ ఆ ఫోన్ నెంబర్ కానీ ఆ ఏదైతే ఇచ్చారో ఈమెయిల్ ఐడి ఏదైతే ఇచ్చారో అది కానీ వాళ్ళు వర్క్ అవ్వదు అనమాట. ఓకేనా, మళ్ళీ కొత్త ఫోన్లో కొత్త ఫోన్ నెంబర్తో కొత్త ఈమెయిల్ ఐడితో మళ్ళీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవడానికి ఒప్పుకోదు, సిస్టమ్ తీసుకోదు. ఓకేనండి, దాని గురించి ఏంటంటే మీరు ఎవరినైతే రిఫర్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే నీట్గా పూర్తిగా వాళ్ళకి గైడెన్స్ అనేది పూర్తిగా ఇవ్వండి. అలాంటి వాళ్ళు మాత్రమే మీరు ఎవరినైనా రిఫర్ చేయండి. లేదు మీకు మీరుగా మైనింగ్ చేసుకునేసి మీకు మీరుగా పాయింట్స్ అనేది సంపాదించుకోండి. అది 100కి 1000% బెటర్ అయిన పని అనమాట. ఎందుకంటే మీకు మీరుగా రెగ్యులర్గా చేసుకుంటారు కాబట్టి మీ పాయింట్స్ అనేది పోవన్నమాట.
ఓకేనా? దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఎవరినైతే మీరు రెఫర్ చేశారో వాళ్ళందరినీ కూడా ఒక టీమ్గా చేసుకునేసి A to Z information అంతా కూడా వాళ్ళకి ఇవ్వండి. ఏ అప్డేట్ వచ్చినా కూడా వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు కూడా హ్యాపీగా ఇందులో వర్క్ చేసుకునేసి ప్రతిరోజు మైనింగ్ చేసుకునేసి ఎంతో కొంత సంపాదించుకోగలుగుతారు అనమాట అండి. ఓకేనా? అలాగే ఈ ఇంటర్లింక్లో కనుక మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఏ విధంగా జాయిన్ అవ్వాలి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మైనింగ్ చేయాలి, ఐడి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అదంతా కూడా నేను మీకు ఫుల్ వీడియో అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూసుకునేసి A to Z పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేసి వీలైతే నాకు కాల్ చేయండి, కాల్ చేసి మాట్లాడండి. నేను ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా వర్క్ చేయాలి పూర్తిగా తెలుసుకునేసి మీరు ఈ ఇంటర్లింక్లో జాయిన్ అయినట్టయితే A to Z information అంతా కూడా నేను మీకు ఇస్తూ ఉంటాను. కాబట్టి హ్యాపీగా ఎలాంటి డౌట్లు లేకుండా మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మంచిగా మనీ అనేది సంపాదించుకోండి. ఓకేనా? అదేవిధంగా ఈ డావో సిస్టమ్ అనేది ఏం చెప్తుందంటే, ఇప్పుడు మనం ఏదైతే ఐటీఎల్జీ వెరిఫై ఐటీఎల్జీ నుంచి ఐటీఎల్ అనేది ఏ కాయిన్ ఏదైతే ఉందో ఆ కాయిన్కి ఏంటంటే ఒక స్థిరత్వాన్ని మనకి పర్మనెంట్గా ఒక స్థిరత్వాన్ని తీసుకొచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తున్నారు అనమాట. ఈ స్థిరత్వం అంటే ఏంటంటే, సపోజ్ అంటే స్థిరత్వం అంటే ఒక ఫిక్స్డ్ రేట్ అనమాట అండి. ఇప్పుడు మనం ఏదైతే వస్తుందో ఐటీఎల్ ఏదైతే వస్తుందో ఆ ఐటీఎల్ టోకెన్కి, ఐటీఎల్ కాయిన్ అనమాట, అది టోకెన్ కాదు, ఐటీఎల్ కాయిన్కి ఏంటంటే ఒక ఫిక్స్డ్ రేట్ అనేది తీసుకురాబోతుంది అనమాట. ఈ ఫిక్స్డ్ రేట్ అనేది ఏంటంటే మనకి సపోజ్ మనకి ఒక డాలర్ రేట్ ఉందనుకోండి, డాలర్ రేట్ ఉందో ప్రజెంట్ డాలర్ రేట్ ఏంటంటే మనకి 92 రూపాయల కాడి నుంచి 95 రూపాయల వరకు కూడా డాలర్ రేట్ అనేది ఉందన్నమాట. అదేంటంటే ఎక్కువగా తరగదు, ఎక్కువగా పెరగదు. అంటే ఆ మినిమం ఆ 92 రూపాయల కాంచి 95 రూపాయల కన్నా తగ్గదనమాట అండి. ఇంకా ఒకవేళ సపోజ్ పెరిగితే పెరిగే అవకాశం ఉంటే పెరగచ్చు, పెరుగుద్ది. కానీ అంతకేంటంటే ఆ 92 రూపాయల కాంచి 95 రూపాయల కాంచి కిందకి దిగదనమాట డాలర్ రేటు. అదేంటంటే ఒక స్థిరత్వమైన రేటు, ఫిక్స్డ్ రేట్ అనమాట అది. ఆ విధంగా మనకి ఏంటంటే ఐటీఎల్జీని ఐటీఎల్ కాయిన్ ఏదైతే ఉందో ఆ కాయిన్కి ఏంటంటే ఒక స్థిరత్వమైన రేట్ అనేది తీసుకురాబోతున్నాం అని చెప్పి మనకి డావో సిస్టమ్ అనేది చెప్తున్నాను. అదేవిధంగా మనకి ఈ డావో సిస్టమ్ అనేది ఏం కోరుకుంటుంది అంటే మనకి తక్కువ టోకెన్స్ ఉండేలాగా, దానికి ఏంటంటే బలమైన విలువ, ఓకేనా, తక్కువ టోకెన్స్ ఉండేలాగా, అదేవిధంగా బలమైన విలువ, దానికి ఆ కాయిన్స్కి బలమైన విలువ ఉండేలాగా, అది కూడా అంటే స్థిరమైన ఆర్థిక వ్యవస్థ ఉండేలా కూడా మనకి ఉంటే బాగుంటుంది అని చెప్పి ఈ యొక్క డావో సిస్టమ్ అనేది ఈ విధంగా ఉంటే బాగుంటుంది, ఈ విధంగా ఉండాలి అనేది మనకి ఈ డావో సిస్టమ్ అనేది ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనకి ఏంటంటే ఈ స్థిరత్వం అనేది ఎప్పుడైతే మనకి కాయిన్స్ అనేది టోకెన్స్ అనేది ఎప్పుడైతే తక్కువ ఉన్నాయో కాయిన్స్ ఎప్పుడైతే తక్కువ ఉన్నాయో, కాయిన్స్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే వాటి విలువ, ఆ కాయిన్ యొక్క విలువ అనేది పెరుగుద్ది అనమాట అండి. అదేవిధంగా స్థిరమైన ఆర్థిక వ్యవస్థ అంటే ప్రతి చోట కూడా మనం ఈ కాయిన్ ఏదైతే ఉందో, ఐటీఎల్ కాయిన్ ఏదైతే ఉందో ప్రతి చోట కూడా విలువ, ప్రతి చోట కూడా యూజ్ చేసుకునే విధంగా ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, మనం ఏ ట్రాన్సాక్షన్ చేసినా కూడా అక్కడ యూజ్ చేసుకునేలాగా, అలాంటి విధంగా యూజ్ చేసుకునేలాగా బస్ స్టాపుల్లోను, రైల్వే స్టేషన్లోను, ఎయిర్పోర్ట్లోను, ఆన్లైన్ ఆఫ్లైన్ షాపింగ్లోను, ఫ్లిప్కార్ట్లోను, అమెజాన్లోను, మిత్రాలోను, ఈ విధంగా ప్రతి చోట కూడా అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కావచ్చు, ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ కావచ్చు, అన్ని చోట్ల కూడా మనకి ఏంటంటే ఈ కాయిన్ అనేది ఉపయోగించుకునే విధంగా ఉండాలి అనేది ఏంటంటే స్థిరమైన ఆర్థిక వ్యవస్థగా ఉండాలి, అన్ని చోట్ల కూడా స్థిరంగా ఉండాలి, పాతికిపోయి ఉండాలి. ఈ డావో సిస్టమ్ యొక్క ఉద్దేశం అనమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ ఇంటర్లింక్ని ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చిన్న చూపు చూడొద్దండి. ఎందుకంటే ఫ్రీగా వచ్చిన కాయినే కదా అని చెప్పి చిన్న చూపు అయితే చూడొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వరకు ఎవరైతే ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో విన్న తర్వాతనే సరే మంచిగా జాయిన్ అవ్వండి. ఫ్రీ మైనింగ్ కాబట్టి ఫ్రీగా జాయిన్ అయ్యి ఫ్రీగా చేసుకునే వర్క్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వి ఈ వర్క్ అని చేసుకునేసి ఫస్ట్ మీకు ఎంత వీలైతే అంత ఐటీఎల్జీ టోకెన్స్ అనేది సంపాదించుకోండి. ఆ ఐటీఎల్జీ టోకెన్స్ ఎంత ఎక్కువ సంపాదించుకుంటే అంత మనం ఏంటంటే వెరిఫై ఐటీఎల్జీ టోకెన్స్ అనేది సంపాదించుకుంటాం అన్నమాట. అందులోంచి ఏంటంటే వెరిఫైడ్ అవుతాయి అనమాట. వెరిఫై అయ్యి దాన్ని ఫిల్టర్ అయ్యి వెరిఫై ఐటీఎల్జీగా మనకి వస్తాయి. మెయిన్ ఒరిజినల్ కాయిన్ ఐటీఎల్ కాయిన్గా మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది, మనకి ఇవ్వడం మనకి అందించడం జరుగుతుంది అనమాట. ఆ ఐటీఎల్ టోకెన్ ఐటీఎల్ కాయిన్ ఎప్పుడైతే వచ్చిందో ఆ ఐటీఎల్ కాయిన్ని మనం ఎక్కడ పడితే అక్కడ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా పడితే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వడమే కాకుండా వచ్చి అప్డేట్, ప్రతి అప్డేట్ కూడా తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా ఒక విలువైన అప్డేట్లు అనమాట. ఇందులో సాదా సీదాగా ఉండే అప్డేట్లు అయితే రావట్లేదు, మంచి మంచి అప్డేట్లు అనేది రావడం జరుగుతుంది. కాయిన్ అనేది మార్కెట్ టైమింగ్ అనేది కూడా దగ్గర పడుతుంది కాబట్టి మంచి మంచి అప్డేట్స్ అనేది కూడా రావడం జరుగుతుంది అనమాట. మనకి మోస్ట్లీ మనకి డిసెంబర్లోనే మనకి ఏంటంటే కాయిన్ అనేది మనకి లిస్టింగ్కి రావడం జరుగుతుంది. సపోజ్ ఆ డిసెంబర్ దాటిందంటే మనకి నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరిలో రావడం అనేది జరుగుతుంది అనమాట. మోస్ట్లీ మనకి ఏంటంటే ఈ డిసెంబర్లో వచ్చే విధంగానే మనకి ఈ సన్నాహాలు అనేవి జరుగుతుంది. దానికి సంబంధించి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా తొందర తొందరగా అప్డేట్లు కూడా మనకి రావడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనండి, ఇదే అనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది నేను మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.